ఫ్లవర్తో సహా ఈ డిజైన్ అనేది వస్తుంది ఇక్కడ చూడండి ఆరు ఆరు అనేది పన్నెండు దారాలు అనేవి తీసుకున్నాను మీరు కావాలంటే ఎనిమిది ఎనిమిది పదహారు కూడా తీసుకోవచ్చు నాట్ అనేది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట చూసారా ఎలా చేస్తున్నానో చూడండి లోంగ నాట్ అనేది అలా వేసి ఆ నాట్ అనేది దాని మీద వదిలేయాలి చూసారా ఎలా పడిందో ఇది లోంగం లాగా ఉండిద్ది కాబట్టి దీన్ని లోంగ నాట్ అని అంటారు చూడండి పక్క పక్కనే వేసుకుంటూ ఆ రౌండ్ మీద వెనకాల ఏదైతే సర్కిల్ నుంచి మొదలవ్వాలి చూడండి ఇక్కడ నుంచి మొదలవ్వాలి అయిన తర్వాత ఆ లోంగా అనేది వేసిన తర్వాత కరెక్ట్గా దాన్ని లోంగా లోంగా ఆనుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి ఇది చాలా చాలా ఈజీ వర్క్ డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా చేసేవచ్చు మీరు ఈ డిజైన్ చూడండి లోంగా అనేది వేసుకుంటూ వెళ్తున్నాను సేమ్ అలాగే చూసారా అక్కడ నుంచి తీయడం లోంగా తయారు చేసుకోవడం కరెక్ట్గా సర్కిల్ బయట లైన్ అనేది దాని మీద వేసేయడం ఇదే ట్రిక్ అనమాట ఈ ట్రిక్ అనేది కంటిన్యూగా చేసుకుంటూ వెళ్లాల్సింది ఇలా కుట్టుకుంటూ లొంగ లోంగా ఆ సర్కిల్ అనేది ఎక్కడా మిస్ అవ్వకూడదు వెనకాల సర్కిల్నే బేస్ చేసుకుంటూ పై బయట ఉండే సర్కిల్కి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట చూశారు కదా డియర్ ఫ్రెండ్స్ అలా ఈజీగా కుట్టండి ముందు అనేది మొదలుపెట్టినంతగా నుంచి సగం దాకా ఏదాకా ఫినిషింగ్ అనేది కనిపించదు నాలుగైదు వేసి బాగా వేయలేదని అని చెప్పి బాగా రాలేదని చెప్పి విప్పమాకండి అది చూసారా సగం వచ్చేటప్పటికి కరెక్ట్ షేప్ అనేది ఇప్పుడు మాకు కనిపిస్తుంది ఇక్కడ నుంచి అలా షేప్ అనేది కనిపించాలంటే ఖచ్చితంగా మీరు ఒక్కొక్కటి అలా వేసుకుంటూ వెళ్ళి సగం సగం ఫ్లవర్ మూడు ఫ్లవర్స్ అనేవి వేసుకోండి ఒక హ్యాండ్ కి ఎంత ఎక్సలెంట్ గా ఉంటాయండి ఈ వర్క్ అనేది చాలా కాస్ట్లీ వర్క్ లో ఒక వర్క్ కాబట్టి మీరు ఫ్యూచర్ లో చాలా మంది చెప్తారు ఈ వర్క్ అనేది ఎంత బాగుంది ప్రాసెస్ అనేది ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి చాలా చాలా సులభంగా దానికన్నా ముందు ఖచ్చితంగా ఒక విషయం అనేది తెలియపరచాలని ఏంటంటే ఆ విషయం అనేది చూడండి ఫ్రెండ్స్ ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట దీని ద్వారా వర్క్ నేర్చుకునే వాళ్ళకి తొందరగా వర్క్ వచ్చేస్తుంది ఇవి ఎలాంటి హై క్వాలిటీ అంటే దీన్ని మించిన సూదులు లేవు ఫస్ట్ క్వాలిటీలో ఏదైనా సూదులు వస్తాయంటే అవి ముంబై సూదులే వస్తాయి చాలామంది వర్క్ నేర్చుకునే వాళ్ళు ఈ సూదులు వాడడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది వస్తుంది ఎందుకంటే ఈ స్మూత్నెస్ అనేది ఉంటాయి పర్ఫార్మెన్స్ అనేవి బాగుంటాయి తొందరగా వర్క్ వచ్చే విధంగా ఈ సూదుకి స్మూత్నెస్ అనేది ఉంటుంది ఖచ్చితంగా బయట దేశాల్లో వెళ్ళి వర్క్ చేసుకుని ఉపాధి సంపాదించుకునే వాళ్ళు ఈ సూదులే ఎక్కువ తీసుకెళ్తారు ఎందుకంటే ఇవి ఇబ్బంది పెట్టవు చాలా చాలా బాగుంటాయి హై క్వాలిటీ అనమాట ఇవి కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి ఎక్కడైనా గ్యాప్ అని మీకు అనిపిస్తే అర్థం చేసుకోండి ఎక్కడైనా మీకు గ్యాప్ లాగా అనిపిస్తుంది ఖచ్చితంగా అక్కడ మీరు ఫిల్ చేసేయండి ఇలా ఓకేనా చూడండి ఫిల్ అయిపోయింది ఎక్కడైనా ఎక్కడైనా అనిపిస్తే లేకపోతే పర్లేదు ఏం అవసరం లేదు మీరు ఇది చేయాల్సిన ఫిల్ చేయాల్సిన అవసరమే అసలు లేదు ఓకేనా మై డియర్ ఫ్రెండ్స్ ఇక్కడతో గ్యాప్ అనేది ఫిల్ అయిపోయింది ఇంకా నెక్స్ట్ దాంట్లోకి వెళ్ళిపోదాం చూడండి కట్ చేస్తున్నా కచ్చి చమకీ అనేది తీసుకున్నానండి అండి అనేది ఒక వెల్తో ఇలా తీసుకోండి తీసుకుని ప్రతి ఆకులో కూడా చేసుకుంటూ వెళ్ళిపోండి ప్రతి ఆకులో కూడా చమ్కీ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవడమే ఏం పని లేదు చాలా ఈజీ పని అండి చమ్కీ ఖచ్చితంగా ప్రతి ఆకులో వేసుకుంటూ వెళ్ళిపోండి మాట్లాడే పని లేదు ఎక్కడ ఆగొద్దు మీరు ఆగారా వర్క్ అనేది ఏంటంటే అటు ఇటు ఒక్క చేతి మీద అయిపోవాలి ఈ ట్రెడ్ అనేది లోంగ్ లోంగులు ఇక్కడ వేసిన తర్వాత ఆ ట్రెడ్ మిగిలితే ఖచ్చితంగా ఇది మీరు వేసుకుంటూ వెళ్ళిపోండి ఆధారంతో ఇక పని అనేది కంప్లీట్ అక్కడితో అయిపోయింది చూడండి ఖచ్చితంగా ఈ చమకీలు అనేవి యూజ్ చేయాల్సింది చేస్తేనే మీకు ఒక అట్రాక్టివ్ లుక్ అనేది ఓకే టైం టెక్కింది కదా టైం ఎక్కువ పట్టిద్ది నైస్ సౌండ్ ఇది చూడంగానే నచ్చిద్ది వర్క్ అనేది దీని వర్క్ యొక్క వాల్యూ అది ఓకేనా కాశ్మీర్ వర్క్ అనేది మీకు చేస్తున్నాను ఎక్కువగా అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఎక్కువగా సింగిల్ ట్రెడ్డే కుడతారనమాట కశ్మీరీ వర్క్ అంటారు ఇక్కడ ఇండియా ప్రకారం అయితే ఇది ఒక దారంతో నడిచే సూర్తోనే కుట్టాలి ఇది ఫారెన్ కంట్రీస్లో ఎక్కువగా చేయించుకుంటే వర్క్ ఇది ఇది ఇక్కడనే కాదు ప్రపంచం మొత్తం ఉన్న వర్క్ ఇది నాకు రెండు వేల పన్నెండులో సౌత్ ఆఫ్రికాలో విధా వచ్చింది ఈ వర్క్ గురించి నేను వెళ్ళలేదు ఆ టైంలో ఎందుకంటే నా అన్న నా ఆంధ్ర అన్న నాకు చాలా చాలా ఇష్టం ఈ ఊరు నుంచి వెళ్ళడం నాకు ఇష్టం ఉండలేక రిజెక్ట్ చేశాను ఆ టైంలో ఈ వర్క్ లేదనమాట ఏం వర్క్లు నడుతాయో అక్కడ అని తెలుసుకుంటే కశ్మీరీ వర్క్ కశ్మీరీ వర్క్ అంటే సింగిల్ ట్రెడ్తో కుట్టడమే నైస్గా ఉంటుంది వర్క్ అంతా అసలు ఏంటి ఇలా ఉంది ఏంటి అని చెప్పి షాక్ అయిపోవడమే మీరు చూడండి చాలామంది ఏం చేస్తారంటే సిల్క్ ట్రెడ్ అనేది సింగిల్గా కుట్టేటప్పటికి అలవాటు ఉండదు ఇప్పుడు నేను డబల్ ట్రెడ్తో చేస్తున్నాను వర్క్ అనేది చేసినప్పుడు అలవాటు అయిపోయి ఉంది సింగల్ ట్రెడ్లోకి వచ్చంగానే మీకు ఎక్కువ వర్క్ చేసేటప్పటికి మీకు కొత్తలాగా అనిపించిద్ది అనమాట ఇక్కడ చూడండి నేను రెండు దారాలతోనే వేస్తున్నాను అవుట్లైన్ అనేది లోపల అవుట్లైన్ అనేది చూసారు కదా ఈ రెండు రెండు సిల్క్ ట్రెడ్లతోనే అవుట్లైన్ వేస్తున్నాను అది సింగల్ కాదు దాంతోపాటు చూడండి మీకు కొత్తగా అనిపించింది సింగిల్ ట్రెడ్తో కుట్టడం అనేది కనీసం మీకు టూ డేస్ అనేది టూ డేస్ కూడా అవసరం లేదు వన్ డే పైన అవుతే మీకు అలవాటు అయిపోయింది మళ్ళీ మళ్ళీ డబల్ ట్రెడ్ ఎలా కుట్టుతున్నారు చూసారా ఫాస్ట్ అలాగే కొట్టేస్తారు ఈజీగా ఈ ఈ విషయం కూడా మీరు అర్థం చేసుకోండి ఎందుకంటే ఒక అలవాటు అనేది ఉండాలి మనం సింగిల్ ట్రెడ్డే కుట్టామనుకోండి అదే మనకి అలవాటు అయిపోయింది ఇంకా అదే మనకి ఇష్టంగా ఉండిద్ది అనమాట ఈ వర్క్లో ఒక అలవాట్లు ఉంటాయి ఆ అలవాట్ల ప్రకారంగా మీకు చెప్తున్నాను ఒక్క అవుట్లైన్ ఒక్క అవుట్లైన్లో నేను తొలుక్కుండిద్ది అంటే అది సపరేట్ కలర్ ఉండాలి సపరేట్ కలర్ అయి ఉండాలి గుర్తుపెట్టుకోండి మై డియర్ ఫ్రెండ్స్ దానికి దీనికి సంబంధం ఉండకూడదు ఆ ఉద్దేశంతో మేము ఆ కలర్ అనేది యూజ్ చేయడం జరిగింది జాగ్రత్తగా చూడండి సెంటర్ వర్క్ చూడండి ఎంత లుక్ వచ్చిందో ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చేద్దాం వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఇప్పుడు నెక్స్ట్ వర్క్ వచ్చేది చాలా చాలా ఇంపార్టెంట్ వర్క్ జాగ్రత్తగా గమనించండి చూడండి ఇక్కడ రెండు నాలుగు నాలుగు ఎనిమిది వేయాలి దారాలు అనేవి ఓకేనా సూదులేకించుకున్న తర్వాత ఇప్పుడు మొదలు పెడదాం చూడండి ఎలా వేస్తున్నానో కరెక్ట్గా చూడండి ఈ ఫ్లవర్ మీద ఈ ఫ్లవర్ మీద ఎలా వేస్తున్నాదో జాగ్రత్తగా చూడండి ఇక్కడ ఈ ఫ్లవర్కి కొంచెం వెనక్కి కొంచెం వెనక్కండి లైట్గా ఏదైతే రెండు రెండు లోంగాలు ఉంటాయి చూసారా దాని మధ్యలో ఇలా తీసుకుని తీసుకుని కరెక్ట్గా ఆ లోంగాల మధ్యలోనే ఒక ప్రింట్ అనేది వేసే ఇలా హోల్స్ అనే హోల్లోకి వేసుకుంటూ ప్రతీది కూడా వెళ్ళిపోవాలండి చూడండి మళ్ళీ తీసుకున్నాను చూడండి ఇలా ప్రతి లోంగాలోకి సెంటర్లోకి వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇదే వర్క్ జాగ్రత్తగా చూడండి మై డియర్ ఫ్రెండ్స్ ఇది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట అసలు ఎలా కుట్టామో కూడా ఎదుగుటో వాడికి తెలియకూడదు అలా అలా ఉండేవారు కాబట్టి చూడండి ఫ్రెండ్స్ ఈ లోంగాలు రెండు లోంగాలు పక్క పక్కన ఉన్న దాంట్లో మధ్యలో కట్ అవ్వకుండా ముక్కలు ముక్కలు అనేవి సైడ్లో వచ్చేస్తాయి ఇలా ఇక్కడ ఒక చిన్న చిన్న మొక్కలు కనిపిస్తుంటాయి అలా కనిపించకూడదు కట్ చేస్తే టక్కని అది స్మూత్గా ఉండాలి కనిపించకూడదు కట్ చేసిన కొడువ అలా ఉండాలి ముక్క అనేది నెక్స్ట్ వెళ్ళిపోదాం చూడండి టెన్ నెంబర్ సూది ఇది చాలా సన్న సూది జరదూసి దాంట్లోకి తేలిగ్గా వెళ్ళిపోవాలి ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఒక దారం తీసుకుని ఇక్కడ అనేది చక్కగా ఒక రౌండ్ అనేది వేసుకోండి ఇలా ఇలా పక్కనే వేసేయండి పక్కనే వేసిన తర్వాత స్ప్రింగ్ అనేది ఇలా వచ్చిందండి చూశారు కదా ఎంత నైస్గా వచ్చింది స్ప్రింగ్ అనేది అలాగే రావాలండి ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకోండి పక్కన మళ్ళీ ఇంకోటి తీయండి తీసిన తర్వాత ఇంకోటి తీసుకోండి మీరు చక్కగా తీసుకుని దాని పక్కనే దాని పక్కనే జస్ట్ వేసిన తర్వాత చూడండి మళ్ళీ చూపిస్తున్నాను దగ్గరికి వచ్చింది కదా వచ్చేటప్పటికి ఎలా అయిదు చూడండి స్ప్రింగ్ అనేది కొంచెం కింద ఇలా లాక్కోవాలి లాక్కున్న తర్వాత స్ప్రింగ్ అనేది అయిపోయింది ఒక ఫ్లవర్ లాగా వెళ్ళాలండి మొత్తం అనేది ఒక ఫ్లవర్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి అంటే దాని దాని దగ్గరే వాటి వాటి దగ్గరే ఒక స్ప్రింగ్ అనేది ఫ్లవర్ లాగా చక్కగా కింద నుంచి రాగండి మీరు డేర్ చేయాలి ఖచ్చితంగా మాకు వచ్చేది ఎందుకు రాదు నేను నేను ఎలా ఇస్తున్నాను మీకు చూపిస్తున్నాను కదా క్లారిటీగా ఇలా చూడండి క్లారిటీగా నేను చూపిస్తున్నాను మీకు అలా మాకు కూడా ఎందుకు రాదు ట్రై చేస్తేనే కదా వచ్చేది మీరు ట్రై చేయకుండా అమ్మో ఇది చాలా హై రేంజ్ కాస్ట్లీ వర్క్ దీంట్లో మేము అసలు కుట్టలేము అసలు మన వల్ల కాదు అనే వాళ్ళు కూడా కుడతారండి ఖచ్చితంగా మీరు ఒక అడుగు వేసి ట్రై చేస్తే చూడండి మరి డే ఫ్రెండ్ ఇది ఫ్లవర్ లాగా తిరుగుతూ వెళ్ళింది వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా చూడండి మళ్ళీ వేస్తున్నాను ఒక పక్క అనేది ఎండింగ్లోకి వచ్చేసిందండి ఈ ప్రతిదీ కూడా ముక్కలు అనేవి జాగ్రత్తగా తీసుకోండి ఒక లెవెల్ తీసుకోవాలి మీరు ఎక్కువ తక్కువ ఉండకూడదు ఇది చూడండి లెవెల్కి తీసుకున్న తర్వాత ఫైనల్లోకి వచ్చేసిందండి ఈ ఫ్లవర్ అనేది ఫైనల్లోకి వచ్చేసిన తర్వాత ఖచ్చితంగా ఇలా ఇలా నొక్కండి మీరు ప్రతీది నొక్కిన తర్వాత ఏంటంటే ఒక గ్యాపింగ్ అనేది ఉన్నప్పుడు ఖచ్చితంగా అది ఒక ఇంకోటి వేసేయండి అక్కడ కావాలంటే ముఖ్యమై ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఇంకోటి వేసేయాల్సింది వేసేసిన తర్వాత ఏంటంటే ఫ్లవర్ అనేది ఇక్కడ నుంచి మొదలైంది నెక్స్ట్ స్టెప్ అనేది మొదలవుతుంది చూడండి నెక్స్ట్ స్టెప్ అనేది వేసుకుంటూ వెళ్ళాను నెక్స్ట్ స్టెప్లో కొంచెం ఒక రౌండ్ వేస్తే చాలు అయిపోయింది పని అయిపోయినట్టే ఒక రౌండ్ ఒక రౌండ్ వేసాను కదా నెక్స్ట్ రౌండ్ ఇది సెకండ్ రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్తున్నా చూడండి జాగ్రత్తగా చూడండి సెకండ్ రౌండ్ సెకండ్ రౌండ్ అయిన తర్వాత వర్క్ అనేది ఎండ్ అయిపోయినట్టు ఆ సెకండ్ రౌండ్ దగ్గర మీరు తరబడి అసలు ఎక్కడ ఉంటే అక్కడ తిప్పుకుంటూ వెళ్ళిపోండి కావాలంటే ఒక పది పదిహేను సార్లు ప్రాక్టీస్ చేయండి మీరు ఖచ్చితంగా సక్సెస్ అయిపోతారు ఇది పెద్ద వర్క్ ఏం కాదు మై ఫ్రెండ్స్ చాలా పెద్ద వర్క్ ఏం కాదు ఇది గుర్తుపెట్టుకోండి మీకు డేర్ చేయాలి డేర్ చేసి కుట్టడమే మీకు కావాల్సింది ఒక్కసారి కుట్టడం వచ్చేసింది అనుకోండి అసలు ఒక్కసారి చేయి అనుకోండి చేయి తిరగడం ఏం కాదు ఇది ప్రాక్టీస్ మీద ఏమి ఉండదు చూసుకోండి జాగ్రత్తగా ఏమైనా ఇలా అంటే మాత్రం ఖచ్చితంగా ఇలా సూత్ర ఇలా పట్టుకుని ఇలా అనండి కొంచెం కిందకు లాగండి లాగిన తర్వాత మరొకసారి చూపిస్తున్నాను చూడండి గ్యాప్ అనేది ఉండకూడదు ఒక రౌండ్ అనేది తయారైపోవాలి చూపిస్తున్నాను చూడండి ఫైనల్గా వచ్చేసింది వర్క్ అనేది ఫైనల్గా వచ్చేసిన తర్వాత చూసారా రౌండ్ వచ్చేసింది ఇంకోటి ఒక డేస్కి అయిపోయిందట ఇక పని చూడండి నెక్స్ట్ ఫైనల్ లాస్ట్ లాస్ట్ ముక్క కూడా వేసేస్తున్నాను అంటే ఒక రౌండ్ అనమాట ఒక రౌండ్ అనేది కంప్లీట్ అయిపోయింది ఇక్కడతో తెలిసింది కదా మరి ఫ్రెండ్స్ ఇక్కడతో ఒక రౌండ్ అనేది ఫిల్ అయిపోయింది చూసారుగా జాగ్రత్తగా చూడండి ఇవి ఇది ప్రతిదీ కూడా ఒక రౌండ్ అనేది కంప్లీట్గా అయిపోయింది అయిపోయిన తర్వాత ఏం చేయాలి మీరు కింద నుంచి దారం వేసుకొని చక్కగా దీన్ని ఒక రౌండ్ లాగా పుట్టుకుంటూ వెళ్ళండి ఎలా వెళ్తారు చూడండి ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఫ్లవర్ని ఫ్లవర్గా తీసుకెళ్ళిపోవడం చూడండి ఫ్లవర్ని చక్కగా ఈ ఫ్లవర్ లాగే తీసుకెళ్ళిపోవడం అయిపోయింది ఇంకా ఫ్లవర్ అనేది ఇక్కడ ఒక అవుట్లైన్ వేసేయండి అవుట్లైన్ ఎందుకు వేస్తున్నాను అంటే అవి చక్కగా ఒక ఆనుకుని ఒక పద్ధతిలోకి వెళ్ళిపోతాయి ఇవన్నీ కలుపుకుంటూ వెళ్తున్నాం ఎలా వెళ్తున్నాం దీని అన్నింటినీ ఇలా కలుపుకుంటూ వెళ్తున్నానండి ఇక్కడ హోల్ గ్యాప్ అనేది వచ్చేసింది ఆ గ్యాప్లో ఏం పెట్టాలంటే స్టోన్స్ జరకన్స్ పెట్టాలి ఎలా పెట్టాలో చూపిస్తున్నాను చూడండి గమ్ అనేది పెట్టేశాను గమ్ అనేది పెట్టేసిన తర్వాత ఈ ఫెవిక్ బ్లూతో ఖచ్చితంగా మీరు చూడండి ఒకసారి ఐడియా అనేది మీకు తెలియాలి తెలియాలని చెప్పే నేను చేస్తున్నాను ఇది చూడండి జాగ్రత్తగా చూస్తే మీకు అర్థమైంది ఇలా ప్రతి స్టోన్ అనేది ఒక మూడు స్టోన్స్ అనేవి పెట్టుకోండి చక్కగా ఎంత ఎక్సలెంట్గా ఉంటుందంటే హై రేంజ్ కాస్ట్లీ వర్క్ అండి ఇది గుర్తుపెట్టుకోండి మై డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా ఇప్పుడు చూడండి జూమ్ చేసి జరుగుతుంది ఇవి తీసాను ఇక్కడ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్ కంప్లీట్ అయిపోయింది దీన్ని కశ్మీర వర్క్ అంటారు మీ కశ్మీరీ అని చెప్పి కన్ఫ్యూజ్ అవ్వకండి కశ్మీరీ అంటే సింగిల్ ట్రెడ్ ఎక్కడైనా అక్కడక్కడ వచ్చినా అది కశ్మీర్ వర్కే అనిపించుకునేది ఖచ్చితంగా చూడండి మై డియర్ ఫ్రెండ్స్ మగ్గం వర్క్ నేర్చుకునే ఒక వీడియో వస్తుంది మగ్గం క్లాసెస్ ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వరకులో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వరకులో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ మగ్గం వరకులో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ తీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని ఫరీష వర్క్ అని పేష్నీ వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లో ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూద్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటకు వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోని కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్సు అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్క్లు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడవచ్చు అలాగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడవచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినవచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాప్పే వస్తుంది స్టార్టింగ్ మన యాప్ే వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగు దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అని అడిగిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలో అది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన ఓవర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసని మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గన్ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట ఓకేనా ఇదంతా చూశారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అవుతుంది అనమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అనమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్న లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్